నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
దేవస్థానాల్లో తయారు చేసే ప్రసాదంలో కల్తీ జరుగుతుందనే అభియోగాలపై ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే సత్యప్రభ స్పందించారు. ఎంతో మహిమాన్వితమైన కాకినాడ జిల్లా అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయాన్ని సందర్శించిన ఎమ్మెల్యే సత్యప్రభ దేవస్థానంలో గల ప్రసాది తయారీశాల, సెంట్రల్ స్టోర్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఉత్తరాంధ్రలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఎంతో ప్రాచుర్యం పొందిన అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం తయారీలో వినియోగించే సామగ్రిని పరిశీలించారు. ప్రసాదం తయారీకి వినియోగించే గోధుమ నూక, పంచదారతో పాటు ముఖ్యంగా ప్రసాదం తయారీకి వినియోగించే నెయ్యిని పరిశీలించి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేవస్థానాల్లో తయారు చేసే ప్రసాదంలో కల్తీ జరుగుతుందనే అభియోగాలపై భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా సమగ్ర విచారణ జరిపేందుకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. దీనిలో భాగంగానే అన్నవరం శ్రీ సత్యదేవుని ఆలయాన్ని సందర్శించి స్వామివారి ప్రసాదానికి వినియోగించే నెయ్యితో పాటు ఇతర వస్తువులు సామగ్రిని పరిశీలించడం జరిగిందన్నారు. అలాగే వాటి నమూనాలను సేకరించి నాణ్యత నిర్ధారణ పరిరక్ష పరీక్షకు పంపడం జరుగుతుందన్నారు. స్వామివారి ప్రసాదం తయారు చేసే వస్తువుల సరఫరాకు ప్రతి ఆరు నెలలకో మారు టెండర్లు పిలుస్తున్నట్లు అధికారులు చెబుతున్నప్పటికీ గత రెండేళ్లుగా ఒకే కాంట్రాక్టర్ సరుకులు సరఫరా చేస్తున్నట్లు గుర్తించామన్నారు. దీంతో పాటు సరుకుల నాణ్యతపై సమగ్ర దర్యాప్తుకు చర్యలు చేపట్టామని, భక్తులెవరూ ఆందోళన చెందవద్దని విజ్ఞప్తి చేశారు. స్వామివారి ప్రసాదం తయారు చేసే వస్తువుల్లో కల్తీ జరిగినట్లు నిరూపణ అయితే సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే సత్యప్రభ స్పష్టం చేశారు.
ఈరోజు ఏదైతే అన్నవరం దేవస్థానం పైన ప్రసాదం కౌంటర్ గురించి వాటి గురించి వచ్చిన ఒక న్యూస్ గురించి దాన్ని ఇక్కడ మనం వచ్చి ఒకసారి వీటినన్నింటినీ పరిశీలించాలని ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడే అన్నవరం ఎంతో ప్రతిష్టాత్మకమైన తెలుగు రాష్ట్రాలే కాదు, దేశంలో ఎంతోమంది ఎంతో అభి ఇష్టంగా స్వీకరించేది ఈ అన్నవరం ప్రసాదం. దాని గురించి వచ్చిన ఒక అభియోగం దాని మీద ఈరోజు ఇక్కడికి దేవస్థానానికి వచ్చి వాటిని అన్నింటినీ పరిశీలించడం జరిగింది. ఆ ప్రసాదం గోడౌన్ అయితేనేమి, వాటికి సంబంధించిన ప్రసాదం తయారీకి ఉపయోగించే వస్తువులకు సంబంధించిన వాటి గురించి వాటి అన్నిటిని ఈరోజు ఇక్కడికి మేము వెళ్ళి అక్కడ అన్ని సమగ్రంగా పరిశీలించాము. అయితే ఇది ఇక్కడ వీళ్ళు చెప్తున్న అధికారులు చెప్తున్నది ఆరు నెలలకు ఒకసారి టెండర్లు పిలుస్తాము అని అన్నారు. కానీ రెండు సంవత్సరాల నుంచి ఒకే వ్యక్తికి టెండర్ ఇవ్వడం అన్నది వాళ్ళు చూపించిన రిపోర్టులో ఉంది. అదేవిధంగా ప్రతిదీ పరిశీలించాం. నెయ్యి అయితేనేమి, ప్రసాదానికి వాడే గోధుమ నూక, షుగరు అన్నిటిని కూడా పరిశీలించి ఇవి మేమంతా రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా శాంపిల్స్ కూడా తీసుకుని దీనిపైన భక్తుల మనోభావాలకు దెబ్బ తినకుండా ఈ వచ్చిన అభియోగం మీద సమగ్ర విచారణ జరిపించాలనే ఒక ఉద్దేశంతో మేము వీటిలన్నింటినీ తీసుకుని త్వరలోనే దాని మీద ఒక విచారణ జరిపించాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.